Hello everyone, welcome back to my channel Sandhya cool kitchen. అందరు ఎలా ఉన్నారు? అందరు బాగుండాలి, అందులో మనం ఉండాలి. అండ్ ఈరోజు అయితే ఇంటి పరిస్థితి ఇలా ఉంది చూడండి, చాలా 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 చెత్తగా ఉంది కదా. ఇంకా ఉంటుంది ఎఫెక్ట్, మార్కెట్ ఎఫెక్ట్ ఉంటుంది. హాల్లో అలా ఉంది, కిచెన్లో ఇలా ఉంది. రాగానైతే బియ్యం పెట్టేసిన పొయ్యి మీద, పిండి తీసి బయట పెట్టేసిన. మా గాయత్రికి చపాతీలు చేసుకోవాలి, చెయ్యాలి నేను. ఇక్కడ పప్పు వేడి చేసేస్తున్నా. యాక్చువల్గా రాత్ర కర్రీ చేయలేదు నేను. బయట వ్యూ చూసేయండి ఒకసారి. మధ్య మధ్యలో బ్రేక్ అనమాట ఇది మీకు, ఎందుకంటే పప్పు ఎక్కువనే చేశాను, ఒక టూ డేస్కి సరిపోయింది మాకు. ఇక్కడ పాలు కూడా మరుగుతుంది. మా గాయత్రికి చపాతీలు చేసేసిన బాక్స్లకి, ఇదైతే తినడానికి ఏదో కొంచెం మెరిగేలాగా ఏదో కనిపిస్తే తీసేసిన అనమాట అన్నంలా. పప్పు నైటే ఎక్కువ చేసేసిన అనమాట, దానివల్ల మళ్ళీ కర్రీ అవసరం పడలేదు. ఇంకా ఉన్న కర్రీ అయిపోస్తే ఫ్రెష్ కర్రీ చేస్తే బాగుంటుంది. ఉంది అని ఇంకా చేస్తా కొద్దీ ఈ కర్రీ అలానే ఉండిపోతుంది. దానివల్ల ఇంకా ఉన్న పప్పు అడ్జస్ట్ చేసుకున్నాం అందరం. చాయ్ పెట్టేసిన, గాయత్రి వచ్చి పాలు తీసుకొని వెళ్ళిపోయింది. ఇంకా చాయ్ మరగలేదు, ఇద్దరం కలిసి కలిసి తాగుదాము అనుకుంటే ఇంకా సర్లే అని మా గాయత్రికి అయితే ఇచ్చేసి వచ్చిన. కొన్ని హాల్లో కూడా చిన్న చిన్న పనులు ఉండే, ఈ బాటిల్స్ సదరడము ఇలాంటివి ఉంటాయి. ఇంకా కడిగేసి బాటిల్ కూడా కడిగేసిన, నింపేస్తే మళ్ళీ వేరే బాటిల్ ఇచ్చే అవసరం లేదనమాట. లేదంటే బాటిల్స్ కూడా అన్నీ ఖాళీ ఖాళీ జమ అవుతూ ఉంటాయి. ఇంకా గిన్నెలు చూడండి ఎలా ఉన్నాయి, కొండలు కొండలు. నాకైతే కొండలాగానే కనిపిస్తుంది. పని ఉంటే అది ఎప్పుడు అయిపోతుందా అని ఉంటుంది, లేకుంటే చాలా బోరు కొడుతుంది. అదొక తలకాయ నొప్పి మనకు. ఇంకా ఉన్న గిన్నెలు అయితే సదరేస్తున్నాయి ఇక్కడ. మీకు ఈరోజు నుంచి వీడియోస్ అనేది టెన్ మినిట్స్ లోపల పెట్టడానికి ట్రై చేస్తాను. నాకు కూడా మొత్తం పదిహేను నిమిషాలు, ఇరవై నిమిషాలు, హాఫ్ అన్ అవర్ వీడియోస్కి వాయిస్ ఓవర్ ఇవ్వడము, ఎడిటింగ్ చేయడము, వీడియోస్ తీయడం అంటే చాలా కష్టమైపోతుంది. దానివల్ల ఉన్న గిన్నెలు కడిగేసిన, సారీ సదరేసిన, ఇంకా మళ్ళీ వచ్చిన గిన్నెలు తోమేస్తున్నా. ఇంకా ఈ మన పని కూడా చేసుకోవాలి, మనం కూడా చాలా చాలా బిజీ అయిపోయినాం కాబట్టి.
మాకు ఒక మార్కెట్ అయినాక టూ డేస్ గ్యాప్ వస్తుంది, ఒక మార్కెట్ అయినాక వన్ డే గ్యాప్ వస్తుంది, ఒక మార్కెట్ అయినాక మళ్ళీ టూ డేస్ గ్యాప్ వస్తుంది. చాలా చాలా ఎటు కాకుండా ఉంటుంది అనమాట. ఇంకా అందరం బిజీ పర్సన్ కాబట్టి జీతాలు రావు మాకు, ఓన్లీ బిజీ ఉంటాం అంతే. అదే మా జన్మ హక్కు. ఓన్లీ కష్టపడడం కష్టపడడం కష్టపడడమే. జీతాలు కూడా వస్తాయిలేండి, రాదు రాదు అనుకోవద్దు ఎప్పుడైనా సరే. నెగిటివ్గా ఆలోచిస్తే నెగిటివ్ థాట్స్లే నెగిటివ్ ఆలోచనలు వస్తాయి. ఇప్పటి నుంచి బంద్ చేసి ఓన్లీ పాజిటివ్ ఆలోచనలతో ప్రశాంతంగా ఉందాం. ఇక్కడ మా ఇద్దరికైతే ఛాయ్ పోసేసిన, మా గాయత్రి అయితే ముందే పాలు తాగేసింది. ఇంకా నేను కూడా ఛాయ్ తాగుతున్నా. అక్కడ ఏం కామెడీ చేసిన అంటే నేనే చేసిన. మా ఇంట్లో ఇడిచిన బట్టలు పిండిన దాని మీద వేస్తారు కదా, అదే చెప్తున్నాను అనమాట. అక్కడ మా కొత్త శారీస్ ఉన్నాయి కదా, దాని మీద ఇడిచిన బట్టలు వేసిండనమాట. అది ఇంకా చేతులు ఆటోమేటిక్ వెళ్ళిపోతాయి. బట్టలు కనిపించడమే పాపము, ఇడిచి వెయ్యాలి దాని మీద. ఇంకా అదే అనమాట జోకు. ఇంకా దాని తర్వాత సీరియస్ జోక్ జోక్లానే ఉండాలి, సీరియస్ సీరియస్లా ఉండాలి. ఇంకా ఇక్కడైతే బాక్స్ కట్టేసిన నేను మా స్నాక్స్ అంటే ఒకటే రోజు కాదులేండి, డైలీ ఇలాంటి పప్పులు ఏదైనా కొంచెం టేస్ట్ లేకుండా డల్ కర్రీస్ ఉన్నప్పుడు ఒక నాలుగు వేసుకొని నంచుకుంటాం అనమాట. ఇంకా వాళ్ళకైతే బాక్సులు కట్టేసిన, ఇంకా వాళ్ళ పనులు వాళ్ళు ఉంటే నా పని కూడా నేను చేసుకోవాలి, లేదంటే ఎంత తొందరగా లేచినందుకు టైం వేస్ట్ అవుతుంది. ఇంతకుముందు టైం వేస్ట్ చేసేదాన్ని లేండి, అప్పుడు అంత ఐడియా లేదు నాకు పని కూడా చేసుకోవాలని. అందు గురించి మన హండ్రెడ్ డేస్ ఛాలెంజ్లో ఛాలెంజ్లో పార్టిసిపేట్ చేశాను అనమాట. అంటే దీంట్లో ఎవరు పోటీ లేరు, నాకు నేనే పోటీ. ఈ హండ్రెడ్ డేస్లోనే చాలా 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 మారిపోతాయి, మీకు చూడబోతారు మీరు మా లైఫ్లో కానీ వీడియోస్లో కానీ. అంటే నాకేం తెలియదు ఫ్యూచరు, నేను అలా కాన్ఫిడెంట్గా ఉన్నాను అనమాట. పొయ్యి కూడా మొత్తం తుడిచేస్తున్నా. ఇక్కడ మా గాయత్రి కూడా వెళ్ళడానికి రెడీగా ఉంది. తొందరగా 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 అంటుంది అనమాట. అక్కడికి వెళ్ళాక ఇంకా అస్సలు ఆగనే ఆగదు. అంటే ఎవరు ఎవరి వర్క్ టెన్షన్ వాళ్ళకు ఉంటుంది లేండి, నా వర్క్ టెన్షన్ నాకు, ఎవరి వర్క్ టెన్షన్ వాళ్ళ మనం అర్థం చేసుకోవడానికి ట్రై చేయాలంతే. ఇంకా కాచి చల్లార్చుకున్న వాటర్ ఉన్నాయి, రాత్రి వేడి చేసుకున్న బాటిల్లో నింపేసుకుంటే మనకు తాగడానికి ఈజీగా అనుకూలంగా ఉంటాయి. ఇంకా టేబుల్ కూడా క్లీన్ చేసేసుకుంటున్నా.
ఇంకొక టూ డేస్ అలానే ఉన్నాయన్నమాట బట్టలు కూడా. థర్డ్ డే మార్కెట్, ఇంకా అంతదానికి ఎందుకు పైకి పెట్టడం అని చూసారు కదా, బట్టలు తీసాను, అలా ఉంటాయి. దాని మీద బస్ బట్టలు వేసేస్తారు అట్లా. అసలు ఎందుకు అంటే వద్దులేండి దాని గురించి, లేని పని చిరాక్. అండ్ ఇక్కడైతే కెమెరా సరిగా సెట్ అవ్వలేదు, నేను చూసుకోలేదు, కరెక్టే ఉందనుకొని ఇంకా నా పనిలో నేను ఉన్నా. మ్యాట్ అంతా దులిపి బయట వేసేసిన, కాకపోతే కొంచెం కవర్ అవ్వలేదు. చాలా చాలా చిరాగ్గా అలసిపోయాను అనమాట. ఇంకా వాటర్ ఇంకా నింపి వేడి చేసుకుని పెట్టుకుంటున్నా. మనం ఏ రోజు ఎక్కువ తాగుతామో ఏ రోజు తక్కువ తాగుతామో మనకే తెలియదు కాబట్టి సేఫ్టీకి ఉండడం బెటర్ అన్నట్టుగా పొయ్యి మీద పెట్టేసిన. కిచెన్ కూడా ఊడ్చుకొస్తున్నా. కిచెన్ చూసారు ఎంత చిన్నగా ఉందో, అక్కడే ఊడ్చినట్టు అనిపిస్తుంది కానీ మొత్తం ఉన్నది అంతే కాబట్టి అట్లానే అనిపిస్తుంది. కిచెన్ ఊడ్చేసినాక ఇంకా టేబుల్ కూడా ఊడ్చుకోవాలి. టేబుల్ కూడా సారీ కిచెన్ హాల్ కూడా అంతే ఉంటుంది చూడండి. కెమెరా ఎంత కనిపిస్తుందో అంతే ఉంటుంది, పెద్దగా ఏమి ఉండదు. అండ్ ఇక్కడ కొంచెం మార్చుకున్నాను అనమాట, ఇందాక మిస్టేక్ అయిందని అర్థమైంది, ఎందుకైనా మంచిదని ముందే మార్చుకున్నా, సెట్ కరెక్ట్గా సెట్ చేసుకున్నా. మనం కష్టపడింది మొత్తం వృధా అయితే అన్నట్టుగా ఇక్కడైతే నీట్గా ఊడ్చు నీట్గా ఊడ్చేస్తున్నా. మళ్ళీ మీకు ఎక్కడ కనిపించదని బట్టలు కూడా కన్ జరిపేస్తున్నా. అక్కడ అడ్డం అడ్డం ఉంటాయి అన్ని బట్టలు, అంటే ఆ బట్టల ప్లేస్ అదేలేండి. డోర్లు వెనక మొత్తం నిండిపోయినాయి. ఇక్కడ ఎంత ఊడ్చినా వస్తూనే ఉంటుంది దుమ్ము, సన్న దుమ్ము. ఇంకా బయట కూడా ఊడ్చేస్తున్నా, మీకు చూపించట్లేదు ఈ మధ్యలో. ఫస్ట్ అయితే మ్యాట్లు లోపల వేసేసి కెమెరా ఆఫ్ చేసి బయట వెళ్ళి ఊడుస్తున్నాను అనమాట. మళ్ళీ ఎక్కువ లెంత్గా అయిపోతాయి వీడియోస్ అని. అండ్ ఈ ఒక్క రూమ్ ఉంది లాస్ట్లో, అంటే ఒక వన్ అవర్ తర్వాత అండి, తర్వాత లేండి మీకు చూపించేది. ఊడ్చేసి ఇంకొక కొంతసేపు రెస్ట్ తీసుకున్నా. తీసుకున్నాక ఇంకా ఈ రూమ్ లాస్ట్ ఇంకా ఇంకా అన్నీ మడత పెట్టేసి, ఈ బొంతలు అయితే దాదాపు ఒక్కొక్కటి పది పది కేజీలు ఉంటాయి. జిమ్లో ఎక్సర్సైజ్ చేసే వాళ్ళ కనిపిస్తుంది నాకైతే ఆ బొంతలు మడత పెడతా ఉంటాయి. అన్ని వేసినా కూడా చల్లగా ఉండదు, సారీ వేడి ఉండదు, చల్లగా ఉంటుంది. అండ్ ఇక్కడ జుట్టు ముడేసుకుంటే కానీ సుధరాయించదు మనకు, ఊరికే చిరాకు పెడతా ఉంటుంది. దాన్ని ఏమనొద్దు, మళ్ళీ ఎక్కువ అంటే ఊడిపోతూ ఉంటుంది. మనకున్న జుట్టుని కాపాడుకోవాలి. ఏజ్ అయ్యే కొద్దీ జుట్టు అనేది తగ్గిపోతుంది, ఎవరికైనా కొంచెం థిక్నెస్ కానీ ఏదైనా తగ్గిపోతుంది.
ఇక్కడ కొన్ని చిన్న చిన్న సామాన్లు ఛార్జింగ్ పెట్టడము అలాంటివన్నీ చే చేస్తున్నాను అనమాట. చేసిన ఈ రూమ్ కూడా చిన్నగానే ఉంటుంది, అంతే. మీకు ఎంత కనిపిస్తుందో అంతే ఉంటుంది లెంత్ దాంది. అక్కడ నాలుగు చీపుర్లు, ఇక్కడ నాలుగు చీపుర్లు వేయగానే అయిపోతుంది. దేవుడి దయ వల్ల ఇది కూడా ఇదైనా ఉందిలేండి, ఉన్న దాంట్లో సంతోషపడాలి. అండ్ ఇక్కడైతే నేను రెడీ అయిపోయినా, ఫ్రెష్ అప్ అయిపోయినా. మా బుజ్జి వాచ్ని చూపిస్తున్నా మీకు.
Hello everyone, welcome back to my channel Sandhya cool kitchen. అందరు ఎలా ఉన్నారు? అందరు బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఇంతవరకు మీరు కనుక మా వీడియో చూసింటే, కొంచెమైనా నచ్చింటే ఒక లైక్ చేసి, ఒక చిన్న కామెంట్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, నాకు సపోర్ట్ చేయండి. Thank you for watching. ఇంకో కొత్త వీడియోతో కలుద్దాం.